Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న కోడూరు గ్రామానికి సంబంధించిన చారిత్రక అంశాల గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కోడూరు గ్రామానికి సంబంధించిన చారిత్రక అంశాలు తెలుసుకోవడం కన్నా ముందు మనం ముందుగా ఉమ్మడి మహబూబ్ నగర్కి సంబంధించిన చారిత్రక అంశాలు మనం తెలుసుకోవాలి. అందులో భాగంగా ఉమ్మడి మహబూబ్ నగర్కి సంబంధించిన చారిత్రక అంశాలు మనం పరిశీలిస్తే మన ఉమ్మడి మహబూబ్ నగర్ను పదవ శతాబ్దం నుండి పద్నాలుగవ శతాబ్దం మధ్య కాలంలో పశ్చిమ చాళుక్యులు కాకతీయ సామ్రాజ్యాల పరిధిలో కందూరు చోళులు గోనరాజుల ఆధీనంలో మన ఉమ్మడి మహబూబ్ నగర్ ఉండేది. కందూరు చోళుల పరిపాలనా కాలం పదవ శతాబ్దం నుండి పదమూడవ శతాబ్ద మధ్యకాలం. ఈ కందూరు చోళులు కొన్ని సంవత్సరాలు పశ్చిమ చాళుక్యులకు సామంతులుగాను మరికొన్ని సంవత్సరాలు కాకతీయులకు సామంతులుగాను పనిచేశారు. ఈ కందూరు చోళులు కన్నా ముందుగా ఎరువ చోళులు అనేవారు ఉండేవారు. వీరు కూడా పశ్చిమ చాళుక్యులకి సామంత రాజులు. ఈ ఎరువ చోళుల మొట్టమొదటి రాజధాని ప్రస్తుతం మనం చూస్తున్న కోడూరు. ఈ ఎరువ చోళులు కోడూరుని రాజధానిగా చేసుకుని రాజ్యస్థాపన చేసి కొన్ని సంవత్సరాలు పరిపాలన చేసి కొన్ని నిర్మాణాలు చేశారు. అలాంటి నిర్మాణంలో ఒక నిర్మాణం ప్రస్తుతం మనం కోడూరులో చూస్తున్న ఈ పురాతన నిర్మాణం. ఈ పురాతన నిర్మాణాన్ని కోడూరు గ్రామస్తులు కోటగాను బురుజుగాను సంబోధిస్తారు. ఈ ఎరువ చోళులు కాలక్రమంలో కోడూరు చోళుగా పిలువబడి కోడూరు చోళులు అయినారు. ఈ కోడూరు చోళుల పరిపాలన కొనసాగే సమయంలోనే తమిళనాడులోని చోళులు కోడూరు చోళుల యొక్క అధిపతులైన పశ్చిమ చాళుక్యులపైన దాడులు చేసేవారు. అలా దాడులు జరిగే సమయంలో మన్యం తిప్పయ్య అనే సేనాపతిని కోడూరు చోళులపైకి దాడికి పంపించి ఆ కోడూరుని ధ్వంసం చేసి ప్రస్తుతం ఉన్న కోడూరుని హస్తగతం చేసుకున్నారు. ఆ హస్తగతం చేసుకున్న వ్యక్తి మన్యం తిప్పయ్య అనే సేనాధిపతి. దాని తర్వాత స్వల్పకాల వ్యవధిలోనే కోడూరు చోళులు పశ్చిమ చాళుక్య ఆరవ విక్రమాదిత్యుని సహాయంతో కందూరు నాడుని బహుమతిగా పొంది కందూరు చోళులైనారు. అక్కడి నుండి వీరు సుమారు రెండు వందల సంవత్సరాల కన్నా ఎక్కువ కాలం ఉమ్మడి మహబూబ్నగర్, ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి ఖమ్మం జిల్లా, అలాగే ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా, గుంటూరు జిల్లాల వరకు వీరి రాజ్యాన్ని విస్తరించి వారి యొక్క సుస్థిరమైన పరిపాలనని అందించారు. ఈ మొత్తం అంశాన్ని మనం పరిశీలించిన తర్వాత మనకు అర్థమైన విషయం ఏమిటంటే కందూరు చోళుల కన్నా ముందు కోడూరు చోళులు ఉండేవారని, ఆ కోడూరు చోళులే కాలక్రమంలో కందూరు చోళులు అయినారని, ఆ కందూరు చోళులు లేదా కోడూరు చోళులకి మొట్టమొదటి రాజధాని కోడూరు అని మనం ఇక్కడ ధృవీకరించుకోవచ్చు. దీని ద్వారా ఈ కోడూరుకి సుమారు పదకొండు వందల సంవత్సరాల చరిత్ర ఉందని మనకు అర్థమవుతుంది.
నేను ఇప్పుడు ప్రస్తావించిన అంశాల ద్వారా కొంతమందికి కొన్ని సందేహాలు రావచ్చు. కేవలం ఈ కోటను ఆధారంగా చేసుకుని మీరు ఏ విధంగా కోడూరుకి సంబంధించిన ఇది చరిత్రను ఎలా చెప్పగలుగుతున్న సందేహాలు మీలో రావడం సహజం. దీనికి అనుగుణంగా నేను పూర్తిగా పరిశోధన చేస్తే నాకు కోడూరు గ్రామంలో ఇప్పటికీ కొన్ని సాక్ష్యాలు లభించాయి. ఆ సాక్ష్యాల్లో మొట్టమొదటి సాక్ష్యం ప్రస్తుతం కోడూరులో ఉన్న కోట. ఈ కోడూరులో ఉన్న కోటని పరిశీలించిన చరిత్రకారులు, చరిత్ర పరిశోధనదారులు దాదాపు పదకొండు వందల సంవత్సరాల కిందటి కోట అని ధృవీకరించడం జరిగింది. కోడూరు చరిత్రకి సంబంధించి మరిన్ని సాక్ష్యాధారాలు ఏమిటంటే వరదరాజస్వామి ఆలయం ముందు ఉన్న పురాతనమైన శిల్పాలు. ఈ శిల్పాలను కూడా పరిశీలించిన చరిత్రకారులు దాదాపు కందూరు చోళ కాలం నాటి శిల్పాలుగా ధృవీకరించడం జరిగింది. అంటే నేను తీసుకున్న ఈ రెండు ప్రామాణిక అంశాల ద్వారా కోడూరికి సంబంధించిన చారిత్రక అంశాలని, కోడూరికి సంబంధించిన చరిత్రని మనం అవగతం చేసుకోవచ్చు. దాని తర్వాత కోడూరుకి సంబంధించిన మరిన్ని సాక్ష్యాధారాలు ఏమైనా లభిస్తాయని నేను పరిశీలిస్తే కోడూరు గ్రామంలో ప్రస్తుతానికైతే కోట, ఈ రాతి శిల్పాలనే సాక్ష్యాలే మనకున్నాయి. దాని తర్వాత చారిత్రక అంశాలకు సంబంధించి ఏవైనా శాసనాలు, పుస్తకాలు కోడూరుకి సంబంధించినవి ఉన్నాయని పరిశీలిస్తే నాకు ఒక శాసనం లభించింది. కల్వకుర్తి మండల కేంద్రానికి సమీపంలో ఉన్న కురుముద్ది గ్రామంలోని రెడ్డిబావి దగ్గర లభించిన కురుమిద్ద శాసనంలో కోడూరు ప్రస్తావన ఉంది. ఈ కురుమిద్ద శాసనాన్ని మొదటి సోమేశ్వరుని పరిపాలనా కాలంలో అంటే పదవ తారీఖు ఏప్రిల్ నెల ఒక వెయ్యి నలభై ఆరు సంవత్సరంలో మానవిర్గడ కూచిమయ్య అనే వ్యక్తి ఈ శాసనాన్ని వేయించడం జరిగింది. ఈ శాసనం దానానికి సంబంధించిన శాసనం. ఈ కురిమిద్ద శాసనం కోడూరు గ్రామ చరిత్రకి సంబంధించిన ఒక చారిత్రకమైన సాక్ష్యాధారంగా మనం గుర్తించవచ్చు.
కోడూరు గ్రామంలో వరదరాజుల స్వామి వారి ఆలయానికి ఎదురుగా ఉన్న రాతి శిల్పాలని మనం పరిశీలిస్తే ఆ శిల్పాలు ఏమిటి, ఏ కాలానికి చెందినవో కూడా ధృవీకరించుకునే అవకాశం ఉంది కాబట్టి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఈ కోడూరు గ్రామంలో ఉన్న శిల్పాలు కందూరు గ్రామంలోని శిల్పాలలాగా, అదేవిధంగా పోతలమలుగు గ్రామంలోని శిల్పాలలాగా, అదేవిధంగా పెద్ద ముంగల్చేడు గ్రామంలోని శిల్పాలలాగా అయితే మనకి కనబడుతున్నాయి. ఈ శిల్పాల మీద పూర్తి స్థాయిలో రంగును పూయడం వల్ల మనకు చాలా స్పష్టంగా కనబడట్లేదు. కాకపోతే అక్కడిని దగ్గర నుండి పరిశీలించిన కాబట్టి అక్కడ ఉన్న శిల్పాలు ఎక్కువగా నాగదేవతకి సంబంధించిన శిల్పాలలాగైతే మనకి కనబడ్డాయి. ఇక్కడ ఉన్న శిల్పాలు అన్నీ కూడా నాగదేవతకి సంబంధించిన శిల్పాలే అయినప్పటికీ ప్రతి శిల్పంలో ఒక ప్రత్యేకత, ఒక వైవిధ్యత ఉండి వేటికవే ప్రాధాన్యతని సంతరించుకొని ఉన్నాయి.
ప్రస్తుతం మనం చూస్తున్న ఈ రెండు శిల్పాలు మటుకు ఎంతో ప్రత్యేకంగా ఉన్నాయి. ఎందుకంటే ఇవి నాగదేవత శిల్పాలు అయితే కావు. ఇక్కడ ఈ శిల్పాన్ని మనం పరిశీలిస్తే ఇప్పుడు మనం పరిశీలిస్తున్న శిల్పము యుద్ధానికి వెళ్తున్న ఒక వీరుని శిల్పంలాగా మనకి కనబడుతుంది. ఆ శిల్పంలో ఉన్న వ్యక్తి చేతిలో ఒక చేతిలో బాణం, మరొక చేతిలో విల్లు అయితే మనకి కనబడుతున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు నేను చూస్తున్న ఈ శిల్పంలో పైభాగంలో విచిత్రకరంగా సూర్యచంద్రుల ఆకారాలు కూడా నాకు కనబడ్డాయి. ఇక్కడ ఉన్న ఈ శిల్పం కూడా యుద్ధ వీరునికి సంబంధించిన శిల్పం. ఈ శిల్పం చేతిలో బల్లం అయితే మనకి కనబడుతుంది.
ఇక్కడ ఉన్న శిల్పం పైభాగంలో మనము సూర్యచంద్రుల ఆకారాలను అయితే చూడవచ్చు. మీ మీ గ్రామాల్లో కూడా ఇటువంటి చారిత్రక ఆనవాళ్ళు, చారిత్రక అవశేషాలు, చారిత్రక ఆలయాలు, చారిత్రక కోటలు ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మట్టుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.